హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరూరించే గుత్తు వంకాయ మసాలా కర్రీ క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలోనే రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గుత్తు వంకాయ మసాలా కర్రీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీ అలాగే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా గుమగుమలాడే గుత్తు వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని దోరగా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 యాలకులు వేసుకుందాము. 2 ఇంచుల వరకు చెక్క వేసుకుందాము. 3 లేదా 4 వరకు లవంగాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. కూర మరి కాస్త రుచిగా రావడానికి 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాము, చల్లారనిద్దాము. ఈ లోపు వంకాయలను కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ 350 గ్రామ్స్ వరకు వంకాయలు తీసుకున్నాను. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. కావాలంటే బ్లాక్ వంకాయలైనా తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకుని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు వంకాయని కట్ చేసుకుందామండి. ఒక వంకాయని తీసుకుని ఇలా 3/4 వరకు కట్ చేసుకోవాలి. మరొక సైడ్ కూడా 3/4 వరకు కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసుకున్న వెంటనే వేసేసుకోవాలండి ఉప్పు నీళ్ళల్లో, లేదు అంటే చేదొస్తుంది. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. నేను ఇక్కడ 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వంకాయల్ని పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని ఫ్రై చేస్తున్నప్పుడే సాల్ట్ వేసేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు పసుపు ముందుగా వేసుకోవడం వల్ల చేదు రాకుండా ఉంటాయి, అలాగే వంకాయలు కలర్ మారకుండా ఉంటాయండి. నేను ఇక్కడ పసుపు వచ్చేసి పావు టీ స్పూన్ వరకు వేసానండి. ఇలా ఆయిల్లో ఒక 5 మినిట్స్ అయినా వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వంకాయల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 5 మినిట్స్ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వంకాయల్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో తురుముకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలు తురిమి వేస్తున్నానండి. ఉల్లిపాయలు పేస్ట్ కన్నా ఇలా తురిమి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వచ్చేసి మనం ముందు వంకాయల్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా వేయించి పెట్టిన మసాలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీర ఒక పావు కప్పు వరకు వేసుకుందాము. మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకుందాము. 2 చిన్ని టమాటాలు ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కూడా పచ్చి వాసన పోయి పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. టమాటా పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం పెట్టుకుని ఈ పేస్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా కొద్ది కొద్దిగా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాము. కారం వేసుకునేటప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. కారం పసుపు కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీని అయితే ఉడికించుకోవాలి. 5 లేదా ఒక 6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వంకాయలు విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. వంకాయల్ని ముందుగా ఫ్రై చేసుకుని వేసుకున్నాం కాబట్టి వంకాయలు తొందరగానే ఉడికిపోతాయండి. ఇలా ఉడుకుతున్నప్పుడే 3 లేదా 4 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని అయితే ఉడికించుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము. చూసారు కదండి, మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి చక్కగా ఉడికిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే గుత్తు వంకాయ కర్రీ మంచి గ్రేవీతో క్యాటరింగ్ స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నాము. వేడి వేడిగా రైస్ తోటైనా అలాగే బగారా రైస్ తోటైనా తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇక లేట్ చేయకుండా ఈ గుత్తు వంకాయ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.